అతిరసాలు చేద్దామని చెప్పేసి ఊరికి వచ్చినందుకు బియ్యం కలిపి నానబెట్టిన బియ్యం తీసుకొని మిషన్ దగ్గరికి వెళ్తే అతను ఇందులో అల్లం వెల్లిగడ్డ పట్టిన మొత్తం వాసన వస్తాయి చిన్న అని చెప్పేసి కడిగి ఇంటికి పంపించేసిండు. అంటే క్లీన్ నీట్గా క్లీన్ కాలేదంట. తర్వాత ఇంటికి వచ్చి మేము ఈ రకంగా మిక్సీలోన ప్రయోగం చేసినాం అనమాట. మొత్తం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మొత్తం తీసి మిక్సీలోనే పట్టేసినాము. మొత్తం అట్లా మిక్సీలోనే పట్టేసి వాటిని తీసి ఇంకా డైరెక్ట్గా అక్క కింద జల్లెడ పట్టుకొని కూర్చున్నది అనమాట. అట్లా పట్టిన మెత్తగా పట్టిందని మొత్తం కింద జల్లెడ పెట్టినాము. ఆ జల్లెడలోనే వేసి అక్క మొత్తం జల్లెడిస్తే చిన్న చిన్నగా ఏమన్నా మిగిలిపోయినా కూడా మిగిలిపోతాయి కదా. తర్వాత మిగతా మొత్తం పిండి మొత్తం సైడ్కి వెళ్ళిపోతుంది కదా. ఆ పిండిని ఇంకా మొత్తం అక్క పిండిని మొత్తం సైడ్కి తీసుకొని అదంతా మళ్ళీ పట్టాల్సిందని మళ్ళీ ఒక ప్లేట్లో అంటే ఒక బండిలోనే వేసేసింది సైడ్కి. కాసేపు శైలు కాసేపు నేను అన్నట్టు మొత్తం పట్టేసాము. అటు ఇటుగా కేజీన్నర పిండి అనమాట. నైట్ టైంలోన చేసినామంతా పడుకునే ముంగడ రేపు మార్నింగ్ చేసుకుందాం అని చెప్పేసి. ఇది చూడండి మొత్తం మంచిగా అది కొంచెం నానబెట్టడం వల్ల బియ్యం మంచిగా మెత్తగా అయిపోయింది అనమాట. ఒకవేళ నానబెట్టకుండా డైరెక్ట్ పడితే అంత నీట్గా కాదేమో. నానబెట్టినాం కదా, నానబెట్టి మరి కొద్దిగా ఎండబెట్టిన తర్వాతనే అట్లా అయింది. అది కొద్దిగా ఫ్యాన్ కింద వేసినాం అనమాట లైట్గా ఆరడానికి.
చేస్తారమ్మా, చల్ల గాలి వస్తుంది. అప్పుడు ఘాటు
మెత్తగా పిండి ఎంత మంచిగా అయింది చూడండి.
అయితే పట్టిన పట్టినాక మొత్తుకుంటూ ఉండాలి.
ఇందులోకి బెల్లం కూడా దంచిన హాఫ్ కేజీ హాఫ్ కేజీ ముక్కలు అనమాట. అవి ఇక్కడ హైదరాబాద్ నుంచి తీసుకొని వచ్చినవి, ఊళ్ళో దొరకలేదు అటువంటి బెల్లము. ఇంతకుముందు ఒకసారి ఊళ్ళో దొరికే బెల్లంతో ట్రై చేస్తే ఫెయిల్ అయిపోయింది అనమాట. అంటే మాకు కావాల్సిన బెల్లం దొరకలేదు, మంచి పానకం బెల్లం, నార్మల్గా చక్కెర బెల్లం అంటారు చూడండి, అటువంటి బెల్లం దొరికింది. దాంతో సరిగా రాలేదు. అందుకని చెప్పేసి ఈసారి వెళ్ళేటప్పుడు హైదరాబాద్ నుంచి బెల్లం తీసుకుని వెళ్ళిన ఒక కేజీ బెల్లము మొత్తం కీమాలక నరికేసిన దాన్ని ఒక గిన్నెలో తీసుకొని తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టేసినాం. ఇంకా అట్లే డైరెక్ట్గా ఫస్ట్ పొయ్యి మీద పెట్టేటప్పుడు వాటర్ కూడా ఏం వేయలేదు అక్క,
వీడియో ఆన్ చేయి. ఎటు జరుపు, ఇంకా జరుపు, ఇంకా జరుపు, ఇంకా జరుపు, ఏం కాదు.
అట్లే పెట్టేసింది దాన్ని.
నీళ్ళు ఏం పోయలేదని చెప్పి నీళ్ళు ఎన్ని పోస్తుంది అది కూడా.
నార్మల్గా బెల్లం పెట్టేసింది.
కింద మంట చూపి, అట్లా మంట, కింద మంట
తర్వాత అందులోకి కొద్దిగా వాటర్ తీసుకున్నది అంతే, ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఎంఎల్ అంతే, ఎక్కువ ఏం లేదు.
ఒకటే గ్లాస్
చిన్న గ్లాస్ ఉంటుంది కదా చాయ్ తాగే గ్లాసు, అంతే అదే గ్లాస్లో
చూపి. నీళ్ళు ఎన్ని మిగిలిచింది?
లేవు.
తీసుకొని వాటిని ఇంకా అంతే. ఇప్పుడు చూస్తే ఇదే చిన్న గ్లాసు, అందులో చూడండి చూస్తే బెల్లం నీళ్ళేం కనిపించట్లేదు కదా.
దీన్ని
ఇంకా కలుపుతుంటే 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 అది కొద్ది కొద్దిగా బెల్లం మొత్తం కరిగిపోయింది అనమాట. కరిగిపోయి నార్మల్గా పానకంలాగా తయారైపోయింది అది.
ఒక గ్లాసు నీళ్ళకే అంత రుచిగా కదా నాయనా.
అది చూడండి వేసింది కొద్దిగా అదే మొత్తం కలిసిపోయింది. కేజీ బెల్లం అది, కేజీ బెల్లంలో ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఎంఎల్ అంతే. ఇంకా తక్కువ కూడా వేస్తారేమో, అక్క అయితే అంత వేసింది.
నేను ఏమన్నా మన జాగు తిని గెలుపుకుంటూ.
మొత్తం నీట్గా కలిసిపోతుంది చూడండి. అగో కొద్దిగా ఇంకా కొన్ని వాటర్ కూడా మిగిలినాయి ఆ గ్లాసులోన.
అక్క కూడా
ఇక్కడనే ఇక్కడ.
ఇంకా కలుపుతుంది అనమాట. కలుపుతున్న ప్రాసెస్లోనే ఇట్లా జరిగింది. ఇంకా మళ్ళీ చూడండి పొంగు వచ్చేస్తుంది మొత్తము. మొత్తం కలుపుతూనే ఉందన్నమాట పానకం మంచిగా రావడానికి.
ఆ. ఆ.
రాత్రి తిని పడుకుంటున్నారు అందరు. ఇంకా పడుకునే ముంగడ పని స్టార్ట్ చేసినాం మేము.
కింది కానీ మెల్లగా అట్లా కింది కానీ మళ్ళీ ఒకసారి మెల్ల
ఇక పానకం చూడండి మంచిగా. ఇక బెల్లం నీళ్ళు ఎంత మంచిగా వచ్చినాయి చూడండి, తేనెలాగా.
అన్నీ పచ్చిగున్నా.
రోడ్ల పూట అమ్ముతారు చూడండి తేనె తేనె అని చెప్పేసి, అది దాదాపుగా ఇటువంటి తేనెనే అనమాట. అది
చూపి, మళ్ళీ ఒకసారి దగ్గర చూపి అది.
మంచి క్వాలిటీ తేనె. అసలుకి అట్లా రోడ్ల మీద పెట్టాల్సిన అవసరం లేదు, ఇంటికి రాగానే అమ్ముడు పోతుంది అది. రోడ్డు మీద పెట్టిందంటే పక్కా ఇదే తేనె అనమాట అది. ఇంకో విషయం చెప్పాలంటే సూపర్ మార్కెట్లో దొరికే తేనె దీనికన్నా ఇంకా లో క్వాలిటీ అది.
ఓకేనా?
వాళ్ళ దగ్గర దొరకడం అయితే కొనడమే మంచిది.
చేస్తున్నానా? సూపరా?
మన కరోనా టైంలో బయటపడ్డాయి అనమాట తేనెల విశ్వరూపం.
మళ్ళీ నువ్వు వీడియో మాత్రం బంద్ చేయకు.
యాలకుల పొడి మొత్తం దంచుకొని తీసుకొచ్చేసిన నేను.
వస్తుంటే ఇటువంటి సేమ్ ఇట్లే ఉంది, రోడ్ల మీద పెట్టుకున్నారు మంచి గ్లా సీసాలో నింపుకొని.
తేనె తేనె ఇది తేనె.
ఇట్లా బెల్లం పాకం అట్టి పెడతారు నాయనా.
మళ్ళీ ఇదే కలిపేది వాళ్ళు.
ఇదే తేనె.
తమ్ముడు నువ్వుల పొడి
అది అసలు తేనె కాదు.
కలుపుషిని కలుపుషిని.
నువ్వు నువ్వు చూపి ఏయ్.
యాలకుల పొడి గిన్నెలోనే కలిపేసింది. తర్వాత కొన్ని నువ్వులు కూడా తీసుకొచ్చేసిన. అందులోన బెల్లము బెల్లం అంటే బెల్లం పానకము, తర్వాత యాలకుల పొడి, ఆ నువ్వులు, బియ్యం పొడి అనమాట.
చెప్తే ఇది బంకన.
ఇంకా వాటితోనే అస అతిరసాలు తయారు చేసేసింది మా అక్క.
పెట్టి ఇట్లా తేనె చుక్కాలు ఇస్తారు కదా, అది కిందికి పోయి ఇంకా తిరగదు.
అట్లే ముద్ద కట్టుకొని చేస్తుంది.
అదైతేనే పక్కన తేనె అయితే.
ఇంకా నేను పిండి వేస్తుంటా, నువ్వు గుండ్లు కట్టకుండా మంచిగా కలపాలి.
సరే, నేను వేస్తుంటే నువ్వు నువ్వు కలుపుతాను.
ఆ, అది అది తెలివైన పని.
తెలియదు కదా కాబట్టి.
కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేసి మొత్తం కలపాలి. ఇంకా అక్క కలుపుతుంది, చిన్నమ్మ వేస్తుంది చూడండి మొత్తం. ఎందుకంటే మళ్ళీ ఎక్కువ వేసినాం అనుకోండి మొత్తం ఒకటేసారి గడ్డలు గడ్డలు అయిపోతుంది, మళ్ళీ కలవదు సరిగ్గా. అందుకని చెప్పేసి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేస్తూ కలిపేసింది అనమాట.
ఆ, ఉండలు కడితే తర్వాత దేవుడు తీసుకుంటుందిలే అమ్మ.
పానకం మరీ ముదురు పానకం అయితే ఏం కాలేదు, పానకం అయిందనమాట. మరీ ముదురు పానకం అయితే కూడా అంత సరిగ్గా కలవదని చెప్పేసి అక్క మామూలుగా ఉన్నప్పుడే చేసేసింది అనమాట. ఆ పిండికి మేము తెచ్చిన కేజీ బెల్లానికి కరెక్ట్ సరిపోయింది. మొత్తం అక్క కలిపేసింది. తర్వాత నేను కూడా కూర్చున్నా కలపడానికి.
నెయ్యి చేసుకుంటే తీసుకు
గట్టిగా అయిపోయింది అనమాట మొత్తం. ఆ పానకం పిండి వేస్తూ ఆ నువ్వులు, తర్వాత అవి యాలకుల పొడి మొత్తం వేసినాం కదా, గట్టిగా అయిపోయింది.
మళ్ళీ నువ్వు తీసుకుంటే పచ్చి అవుతుంది.
మొత్తం కలిపేసినాం ఇంకా అట్లే గట్టిగా పట్టుకొని.
ఏయ్.
తీసుకో ఇంకా నూనె కూడా చాలా బంద్ చేయి.
తర్వాత ఇంకా కొంచెం కలిపేటప్పుడు లైట్గా అక్క రెండు మూతలు ఆయిల్ కూడా వేసింది అనమాట. ఆయిల్ వేస్తే ఇంకా మంచిగా అవుతుంది అంట, అంటే పిండి మంచిగా లోపలికి ఇంకి మంచిగా అవుతుంది అన్నట్టు వేసింది అక్క. అక్క చేసింది ఇంతకుముందుకు మేము ఫస్ట్ టైం ఇది చేయడం.
పానకం మామూలుగా రాలేదు కదా.
మొత్తం ఈ రకంగా రెడీ అయిపోయింది చూడండి.
అక్క చూపి మళ్ళీ ఒకసారి అమ్మమ్మకి.
కేజీ బెల్లం అటు ఇటుగా ఒక కేజీన్నర దాకా పిండి, నువ్వులు, యాలకుల పొడి మొత్తం
అదే హనీ షాపు షాపుల్లో మార్కెట్.
వాటితోనే ఇప్పుడు అతిరసాలు తయారు చేయాలి.
సిడీలు పెట్టుకుంటే సిడీ తీస్తుంది.
అబ్బో నాకు గుర్తులేదు తల్లి.
అక్క మార్నింగ్ చేసుకుందాం అన్నది, కానీ ఆడికి టేస్ట్ చేద్దామని చెప్పేసి ఆపుకోలేక అప్పుడే తయారు చేసేసింది నైట్ టైంలోనే.
చూపించు.
అయిపోయినాయి కదా సుత్తురా ఇప్పుడు రా.
మొత్తమే అయితే మా అక్క చూడండి వేడి వేడిగా అసలు ఇప్పుడిప్పుడే రెడీ చేసేసింది మొత్తము.
సూపర్ ఉన్నాయి కదా చూడడానికి.
ఫాస్ట్ ఫాస్ట్గా చూసింది కదా ఎంత చేసిందో. మా అక్క కొంచెం ఎక్స్పీరియన్స్ అయిపోయింది. తినాక ఒకటి తిన చూస్తుంటే నోట్లో నీళ్ళు పడుతున్నాయి.
బాగా అయినాయి కదా,
మరి అదే చిన్న మొక్క పెట్టుకున్నావు అబ్బా.
బాగున్నాయి, చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయి.
వేడి వేడి అరిసెలు.
ప్రాసెస్ అయితే చాలా ఈజీ చూసింది కదా. మొత్తం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. నువ్వులు వేసింది కాబట్టి అది కూడా నువ్వులు కూడా మంచిగా కనిపిస్తున్నాయి.
మూత గారు ఇప్పుడు
దీని ఇట్లా తీస్తుందా లైటా?
మళ్ళీ దా, మళ్ళీ తినిపోకూడదు, తినిపో.
నువ్వు తినిపో తినిపో.
ఎవరు నేనా?
నువ్వా? ఏం చేయాలా?
ఇప్పుడు ఉడబుద్ధి కాదు కదా.
చల్లది వేడి వేడి తెచ్చినట్టున్నావు.
ఇక్కడ మళ్ళీ ఇక్కడ మళ్ళీ
అమ్మమ్మ ఒకటి తినా, నువ్వు కూడా ఒకటి తినా.
నాకు ఖాళీ ఇస్తారు అదే.
అదే మళ్ళీ అందరికి
చల్ల చల్ల తీసుకోండి, వేడి వేడి అంటే తినది కదా మళ్ళా.
ఇది
బాగుంది,
చల్ల తీసుకోండి, ఇప్పుడే తీసింది కదా కొంచెం వేడి వేడిగా ఉన్నాయి.
చాలా బాగున్నాయండి,
తినబుద్ధికే చాలా బాగున్నాయి అంట.
చాలా బాగున్నాయి. ఏడు వేడి వర్షాలు మా బిడ్డ చేసింది, మా అమ్మాయి, చాలా మంచిగా ఉన్నాయి.
గని గనిగాని కొట్టి గనిగాని కొట్టి.
పట్టాలి.
ఇన్ ఫ్యూచర్ లో మా అమ్మ కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఈసారి పెట్టిస్తాడు మా మామయ్య.
చేస్తుంది.
ఓకే ఓకే అది ఉండాలి. గనిగాని కొట్టి. ఏం చేస్తున్నావురా?
తీసుకుంటున్నారు మా అమ్మలు. రేపు చిన్న దశ చేస్తుంది అన్నది.
పిండిలో ఆట పెట్టి నీడు. ఓకే మొత్తం మీద నేనే ఒకటి తింటా. చూడడానికైతే సూపర్ ఉన్నాయక్క.